Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning kings, good morning. ఈరోజు మీకు ఏ వాయిస్లు ఇవ్వడానికి నాకు టైం కుదరలేదు. కారణం ఏంటంటే మనం మీటింగ్ చేసుకున్న తర్వాత ట్రైనింగ్ ప్రోగ్రాం నిన్నంతా ఆ సాఫ్ట్వేర్ బిజీల్లో ఉన్నాను. Robotic daddy robotic autopool level income అనే దాన్ని కంప్లీట్ చేసేసి దానికి కావాల్సిన లెవెల్ కమిషన్స్ అన్నీ పెట్టేసి ఓ సరికొత్త ప్రాజెక్ట్. ఇంతవరకు మీరు ఎంఎల్ఎం కంపెనీలో కానీ ఈ నెట్వర్క్ కంపెనీలో కానీ ఆటోపూల్ అనే పదం విని ఉంటారు, కానీ రోబోటిక్ ఆటోపూల్ విని ఉండరు. ఎందుకంటే అది మనం సృష్టించుకునేది డాడీస్, ఎవ్వరు చేసి ఎక్కడా చూసింది కాదు. మనం ఎప్పుడు క్రియేటర్ అంతే, ఫాలోవర్స్ కాదు మనం. దేవుడు మనకి ఇచ్చిన ఒక గొప్ప అవకాశం మనందరి కోసం నాకు అవకాశం కల్పించాడు. నా తెలివితేటలు కాదు ఇవి, భగవంతుడు దేవుడు ఇచ్చినటువంటి, ఆ ప్రభువు ఇచ్చినటువంటి, ఆ అల్లా ఇచ్చినటువంటి, వాళ్ళు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం మన కోసం, మన కమ్యూనిటీ కోసం నాకు ఒక అవకాశం ఇచ్చారు వాళ్ళు. దాన్ని సక్రమంగా వాడుకొని ఇది జనాలకు వాడినట్టయితే ఇంకా ఇంకా గొప్పగా ఆ క్రియేటివిటీని పెంచుతారు. అదే నా లక్ష్యం అయిపోయింది. అయితే ఇప్పుడు రోబోటిక్ ఆటోపూల్ బాగుంది కదా, డాడీ రోబోటిక్ ఆటోపూల్ సూపర్, కొత్త పదం. ఆటోపూల్ చూసుంటారు. మరి ఆటోపూల్లో లెవెల్ ఇన్కమ్ ఏంటి? ఇది మీరు ఎప్పుడైనా విన్నారా, కన్నారా, చూసారా, కనీసం ఆలోచించారా? ఆటోపూల్లో లెవెల్ ఇన్కమ్మా? వా, ఒకసారి ఎలా ఉంటుందో చూడండి, ఇవాళ చెప్తాను నేను. That is D coin డెవలప్మెంట్ కోసం క్రియేట్ చేసినటువంటి ఓ గొప్ప సూపర్ ప్లాన్. వరల్డ్ మొత్తం దీన్ని ఫాలో అవ్వాల్సిందే. ఇక మీదట చూడండి, డాడీ తీసేయచ్చు ఆడికి నచ్చకపోతే. రోబోటిక్ ఆటోఫూల్ అని, రోబోటిక్ ప్లాన్ అని మాత్రం ఓ కథల కథలుగా వచ్చేస్తాయి, కథలు కథలుగా వచ్చేస్తాయి. కథలంటే చాలామంది పెడతారని అర్థం. అదృష్టం, మనల్ని ఫాలో అవడం అనేది అదృష్టం. కానీ ఫాలోవర్ వెనకాల వెళ్తే వాడు గోతులో దిగినా, కొండపైకి ఎక్కినా, ముళ్ళు రాళ్ళు ఉన్న క్రియేటర్ కాబట్టి వాడికి ఎక్కడే ఉందో తెలిసి దాన్ని తప్పించుకెళ్తాడు. కానీ ఫాలోవరు ఆడు ఫాలో చేస్తాడు. పొరపాటున అవతల ఎదురుగా ఉన్నాడు ఆగిపోయాడు అనుకోండి, ఇల్లు గోతులో పడతాడు, ఆ ముళ్ళను వీడు తొక్కేస్తాడు. అందుకు ఫాలోవర్స్ సక్సెస్ తక్కువ. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది జాగ్రత్తగానండి, భవిష్యత్తుకు గొప్ప వరం లాంటిది plan. Daddy robotic AutoPool level income, అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొన్న ట్రైనింగ్ ప్రోగ్రాంలో డాడీస్ అందరికీ చెప్పాను. గోల గోల సందడి సందడి వా, ఏం డాడీస్ అవునా కదా? ఇప్పుడు చెప్తాను. నేను చెప్పింది వాళ్ళకి సరిగా అర్థం కాకపోతే మీరు ఉన్నారు కదా, 393 మంది ఆ మీటింగ్కి వచ్చిన వాళ్ళు, మేం కాకుండా అడ్మిన్లో ఉన్నవారు కాకుండా. నేను 340 అనుకున్నాను, కానీ బిల్ పేమెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత ప్లేట్ కౌంట్ బోన్ చేసిందంతా చూసేసరికి 393. అంటే సన్రైజ్లోకి వచ్చినంత మంది వచ్చాం. అద్భుతమైన డాడీలు వచ్చారు, చాలా ఆప్యాయతగా చూసుకున్నారు నన్ను. Thank you daddies, thank you. ఇప్పుడు మనం విషయానికి వెళ్దాం. ఈడుగో వచ్చేసాడు robotic daddy, robotic AutoPool level income గాడు వచ్చేసాడు. వీడి గురించి తెలుసుకుందాం. మరి ముందు ఆటో పూల్ గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో ఉన్న ఆటో పూల్ ఎలాగుంది, ఎలా ఉందంటే ఒక కంపెనీకి ఒక లెవెల్ ఇన్కమ్ ఇస్తారు. అది ఒక 5 లెవెల్స్ కానీ, 7-8 లెవెల్స్ కానీ, 10 లెవెల్స్ వరకు సుమారుగా ఇస్తారు, అంతకుమించి ఎవరు. దాంట్లో ఉన్నటువంటి ఒక టెక్నిక్ అలాగ అర్థం కాదు. ఎక్కువ లెవెల్స్ ఇస్తే ఏమవుతుంది అని నాకు తెలియదు, వదిలేద్దాం, అదే మన వరం, సంతోషం. అయితే ఇప్పుడు 10 లెవెల్స్ ఇచ్చారు అనుకోండి, అనుకుందాం కొంచెంసేపు. ఆ 10 లెవెల్లో 3 మ్యాట్రిక్స్ అనుకుందాం, మళ్ళీ మరి ఇంకోటి అనుకోవద్దు. 3 మ్యాట్రిక్స్ అంటే ఒక మనిషి నువ్వు జాయిన్ అయ్యావు, I mean ఆ రెఫరల్ తీసుకొని నువ్వు వచ్చావు, నువ్వు ఒకరికి రెఫరల్ ఇచ్చావు, నువ్వు యాక్టివేట్ చేసుకొని, నువ్వు రెఫరల్ ఇచ్చిన వాడు యాక్టివేట్ చేసుకుంటే నీకు కమిషన్ వస్తుంది. పాత పద్ధతి మనం చేస్తుంది. అలా మూడింటి నుంచి మీకు వస్తుంది. కిందన ఎవరికైనా రెఫరల్ ఇస్తే వాళ్ళ నుంచి వస్తుంది. ఒకే లెవెల్ కిందకి వెళ్ళిపోవచ్చు, ఒక్కొక్క లెవెల్లో వస్తుంది. ఒక లెవెల్లో ఇద్దరు ముగ్గురు రావచ్చు, అవి వస్తాయి. అంటే లెవెల్ ఇన్కమ్ అనేది ఒకలాగా వస్తుంది. ఇది మనందరూ తెలిసిందే ఇది. కానీ ఈ లెవెల్ ఇన్కమ్ కాకుండా రెండోది ఇస్తారు, అదే ఆటోపూల్. ఇదేమవుద్దంటే ఒక రెఫరల్ తీసుకున్న కంపెనీలో మొదట ఒకటి తీసుకున్నాడు, నువ్వే తీసుకున్నావు, నీది ఆంధ్రప్రదేశ్, ఓకే. నువ్వు వచ్చేసిన తర్వాత ఇంకొకడు అదే కంపెనీలో నువ్వు ముందు ఆటోపూల్లో మొదట నువ్వు వచ్చేస్తావు, మరొకడు నెక్స్ట్ రిజిస్ట్రేషను ఎక్కడో మన టీం కావచ్చు, మన ఇంకొక వేరే లేని లైన్ వచ్చే కంపెనీ, అది తెలంగాణ డాడీ జాయిన్ అయ్యాడు అక్కడ. అంటే తెలంగాణ డాడీని you daddy 2 అందాం, you daddy 2 అందాం. ఆయన ఏం చేస్తాడు, ఈ 1 కింద 2 జాయిన్ అవుద్ది, 1 డాడీ కింద 2 డాడీ జాయిన్ అవుద్ది. మళ్ళీ మహారాష్ట్ర నుంచి వచ్చాడు 3వ నెంబరు, కర్ణాటక నుంచి వచ్చాడు 4వ నెంబరు, అలా వస్తుంది. 4 వచ్చేసరికి ఈయన కింద ముగ్గురు వస్తారు. అంటే ఆ ముగ్గురు నుంచి ఈ పైన మొదటి డాడీకి ఇన్కమ్ వస్తుంది ఆటోపూల్లో. 3 నుంచి 3 10 రూపాయలు అనుకోండి, పోనీ 3 రూపాయలు అనుకోండి, అంటే ఈ 3 రూపాయలు 3 10 అంటే 30 అనుకోండి, 30 రూపాయలు వస్తుంది. ఇంకా ఐదోడు జాయిన్ అయ్యాడు, వీడికి రాదు. ఇక్కడ రెండోవాడు ఉన్నాడు కదా మొదటి వాడి కిందని, వాడికి కనెక్ట్ అవుతాడు. ఇక్కడ 3 రావాలి కదా, ఇక్కడ కనెక్ట్ అవుతాడు. ఇప్పుడు మొదట వచ్చిన యూ డాడీకి రాదు. ఇది ఆటోపూల్. ఆ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నీ వరుస వస్తుంది. ఇప్పుడు డాలర్లో చూస్తే ఒక అర డాలర్ ఇచ్చారనుకోండి ఎగ్జాంపుల్కి, $1.5 వస్తుంది ముగ్గురు నుంచి. నలుగురిని పెట్టారనుకోండి $2 వస్తాయి ఆటోపూల్లో. ఐదుగురిని పెట్టారనుకోండి $2.5 వస్తాయి, అంతే. అక్కడి నుంచి లెవెల్ ఇన్కమ్ అనేది ఇక్కడ ఉండదు. ఓ 10 మందిని పెట్టారనుకోండి ఎంత అవుతుంది? 10 మందిని పెడితే 10 లెవెల్లో ఆటో పూల్ పెడితే ఓ 10,50,000 సుమారు వస్తారు. వీళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ మొదట వచ్చాడు కదా యుఎన్, నువ్వు వెళ్ళావు కదా, అప్పుడు నీ వంతు వస్తుంది. మళ్ళీ నలుగురైతే $2, ముగ్గురైతే $1.5, ఇద్దరైతే $1 వస్తుంది. అంటే 2 మ్యాట్రిక్స్కి అయితే $1, అంటే.
ఒకరి జాయినింగ్కి నీకు $0.50 వస్తే చెప్తున్నాను, ఇంకా మరి రాదు అంతే. అందుకోసం మనం లెవెల్ ఇన్కమ్లో ఎంత వస్తుందని చెప్పుకోవడం ఇవన్నీ చేస్తుంటాం. కానీ ఇది ఆల్రెడీ ఒక సిస్టమ్, ఇది మీకు తెలుసు కదా. ఓకే, ఇది మనది, ఇది కాదు. ఇప్పుడు డాడీ మన రోబోటిక్ ఆటోపూల్ లెవెల్ ఇన్కమ్ ఎలా ఉంటుందో చెప్తాను. మీరు కనలేదు, వినలేరు, ఊహించలేరు కూడాను. ఎంతమంది లీడర్స్ ఉన్నారు, ఎంతమంది నెట్వర్క్ లీడర్స్ ఉన్నారు, ఎన్ని వేల కంపెనీలు పుట్టాయి ఎల్ఎంఎన్లో, కానీ ఈ సిస్టమ్ తీసుకురాలేదు. ఇలాంటిది మన క్రిప్టోలో డీకాయిన్ని ఢీకొట్టేవాడు లేదన్నట్టుగా తీసుకెళ్ళడానికి నేను తయారు చేసిన ఒక న్యూ ఫార్ములా ఎలాగుందో చెప్తాను, చూడండి ఎలాగుందో చూడండి. ఇప్పుడు మంది 3 మ్యాట్రిక్స్ మీద వెళ్దాం. అందులో లెవెల్ ఇన్కమ్ ఉంటుంది, అందులో మనం ఐఎస్డిటి కొనుక్కుంటాం, అలా రక ఏదో ఒకటి అంటే ఐఎస్డిటీ కొంటాం, దానికి మనం డీ కాయిన్ వస్తుంది, లేదా క్యూసీ కాయిన్ వస్తుంది, లేదా కేబీసిటీ కాయిన్ వస్తుంది. ఇదంతా ఒక సిస్టమ్, అది మళ్ళీ చెప్తాను, దాన్ని వదిలేద్దాం. ఇప్పుడు మన ఇన్కమ్ ఏంటి? ఇప్పుడు రోబోటిక్ ఆటోపూల్కి వెళ్తున్నాం. మిగతా కంపెనీలు ఆటోపూల్ ఉంటుంది, మనం రోబోటిక్ డాడీ రోబోటిక్ ఆటోపూల్ గుర్తుపెట్టుకోండి, ఆటోపూల్కి వెళ్తాం మనం. ఓకే, ఈ ఆటోపూల్కి వెళ్తే ఇక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ you, ఇప్పుడు నేను పెట్టాను కదా పైన, అలాగే నువ్వు వస్తావు, నీకు ఏ టీం లేదు, అవునా? నీకు ఏ టీం ఇంకా లేదు కంపెనీలో, నువ్వు ఫస్ట్ నెంబర్ అనుకో ఎగ్జాంపుల్కి, ఫస్ట్ నెంబర్ నువ్వే నాన్న. ఇది ఎవరు వింటున్నారో వాడితో నేను మాట్లాడుతున్నాను, నా కొడుకుతో నేను మాట్లాడుతున్నాను, నా కూతురుతో నేను మాట్లాడుతున్నాను. ఓకే, నువ్వే, వెనకాల ఎవరు లేరు. మరి నీ కిందకి ఈ ఆటో పూల్లో రావాలంటే ఏమాలి? కంపెనీలో ఇంకొకటి జాయిన్ అవ్వాలా? ఏంటి, కంపెనీలో రెండో వాడు వస్తే అప్పుడు నీ కిందకు వస్తారు. ఇది కరెక్టే కదా? ఇప్పుడు చూడండి ఎలాగుంటుందో. ఇప్పుడు చూడు, ఇప్పుడు మన రోబోటిక్ ఆటోపూల్ దీంట్లో ఏమవుతుందంటే, ఏ రోబోటిక్ ఇది? డాడీ. నా కొడుకు వచ్చాడంటే, నా కూతురు వచ్చిందంటే మిమ్మల్ని గెలిపించేది నేను. నేను అంటే డాడీ. మీ నాన్న ఏం చేశాడు? నువ్వు 4 అడుగు, నువ్వు పరిగెత్తాల్సింది 10 అడుగులు అనుకో ఎగ్జాంపుల్కి, 4 అడుగులు ముందుకి నీ గమ్యాన్ని తీసుకొచ్చి ఇచ్చేవాడు లాడీ.
డాడీ. 10 నడకలు నువ్వు వేయాలనుకుంటే నువ్వెక్కడ పడిపోతావో, నువ్వెక్కడ అనుకున్న గమ్యాన్ని చేరవో అని నీ చేతిని రెక్కలు పట్టుకొని ఆ మిగిలిన 6 అడుగులు ఎత్తి అలా గమ్యంలో కూర్చోబెడుతుంటాడు అలా తేల్చేసి. That is daddy, right? ఇప్పుడు నీ దగ్గరికి నేను కూడా అలాగే వస్తాను. ఎలాగ వస్తానో చూడండి. మనం మీటింగ్ చేసుకున్న తర్వాత ట్రైనింగ్ ప్రోగ్రాం, నిన్నంతా ఆ సాఫ్ట్వేర్ బిజీల్లో ఉన్నాను. Robotic daddy robotic AutoPool level income అనే దాన్ని కంప్లీట్ చేసేసి దానికి కావాల్సిన లెవెల్ కమిషన్స్ అన్నీ పెట్టేసి ఓ సరికొత్త ప్రాజెక్ట్. ఇంతవరకు మీరు MLM కంపెనీలో కానీ ఈ నెట్వర్క్ కంపెనీలో కానీ ఆటోపూల్ అనే పదం విని ఉంటారు, కానీ రోబోటిక్ ఆటోపూల్ విని ఉండరు. ఎందుకంటే అది మనం సృష్టించుకునేది డాడీస్, ఎవ్వరు చేసి ఎక్కడా చూసింది కాదు. మనం ఎప్పుడు క్రియేటర్ అంతే, ఫాలోవర్స్ కాదు మనం. దేవుడు మనకి ఇచ్చిన ఒక గొప్ప అవకాశం మనందరి కోసం నాకు అవకాశం కల్పించాడు. నా తెలివితేటలు కాదు ఇవి, భగవంతుడు దేవుడు ఇచ్చినటువంటి, ఆ ప్రభువు ఇచ్చినటువంటి, ఆ అల్లా ఇచ్చినటువంటి, వాళ్ళు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం మన కోసం, మన కమ్యూనిటీ కోసం నాకు ఒక అవకాశం ఇచ్చారు వాళ్ళు. దాన్ని సక్రమంగా వాడుకొని ఇది జనాలకు వాడినట్టయితే ఇంకా ఇంకా గొప్పగా ఆ క్రియేటివిటీని పెంచుతారు. అదే నా లక్ష్యం అయిపోయింది. అయితే ఇప్పుడు రోబోటిక్ ఆటోపూల్ బాగుంది కదా, డాడీ రోబోటిక్ ఆటోపూల్ సూపర్, కొత్త పదం. ఆటోపూల్ చూసుంటారు. మరి ఆటోపూల్లో లెవెల్ ఇన్కమ్ ఏంటి? ఇది మీరు ఎప్పుడైనా విన్నారా, కన్నారా, చూసారా, కనీసం ఆలోచించారా? ఆటోపూల్లో లెవెల్ ఇన్కమ్మా? వా, ఒకసారి ఎలా ఉంటుందో చూడండి, ఇవాళ చెప్తాను నేను. That is D coin development కోసం క్రియేట్ చేసినటువంటి ఓ గొప్ప సూపర్ ప్లాన్. వరల్డ్ మొత్తం దీన్ని ఫాలో అవ్వాల్సిందే. ఇక మీదట చూడండి, డాడీ తీసేయచ్చు ఆడికి నచ్చకపోతే. రోబోటిక్ ఆటోఫూల్ అని, రోబోటిక్ ప్లాన్ అని మాత్రం ఓ కథల కథలుగా వచ్చేస్తాయి.
కథలు కథగా వచ్చేస్తాయి. కథలంటే చాలామంది పెడతారని అర్థం. అదృష్టం, మనల్ని ఫాలో అవడం అనేది అదృష్టం. కానీ ఫాలోవర్ వెనకాల వెళ్తే వాడు గోతులో దిగినా, కొండపైకి ఎక్కినా, ముళ్ళు రాళ్ళు ఉన్న క్రియేటర్ కాబట్టి వాడికి ఎక్కడే ఉందో తెలిసి దాన్ని తప్పించుకెళ్తాడు. కానీ ఫాలోవరు అటు ఫాలో అయ్యి వస్తాడు. పొరపాటున అవతల ఎదురుగా ఉన్నాడు ఆగిపోయాడు అనుకోండి, ఇల్లు గోతులో పడతాడు, ఆ ముళ్ళని వీడు తొక్కేస్తాడు. అందుకు ఫాలోవర్స్ సక్సెస్ తక్కువ. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది జాగ్రత్తగా వినండి, భవిష్యత్తుకు గొప్ప వరం లాంటిది plan. Daddy robotic AUTOPOOL level income, అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొన్న ట్రైనింగ్ ప్రోగ్రాంలో డాడీస్ అందరికీ చెప్పాను. గోల గోల సందడి సందడి వా ఏం డాడీస్, అవునా కదా? ఇప్పుడు చెప్తాను. నేను చెప్పింది వాళ్ళకి సరిగా అర్థం కాకపోతే మీరు ఉన్నారు కదా, 393 మంది ఆ మీటింగ్కి వచ్చిన వాళ్ళు, మేం కాకుండా అడ్మిన్లో ఉన్నవారు కాకుండా. నేను 340 అనుకున్నాను, కానీ బిల్ పేమెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత ప్లేట్ కౌంట్ బోన్ చేసిన అంతా చూసేసరికి 393. అంటే సన్రైజ్లకు వచ్చినంత మంది వచ్చాం. అద్భుతమైన డాడీలు వచ్చారు, చాలా ఆప్యాయతగా చూసుకున్నారు నన్ను. Thank you daddies, thank you. ఇప్పుడు మనం విషయానికి వెళ్దాం. ఈడుగో వచ్చేసాడు robotic daddy, robotic AUTOPOOL level income గాడు వచ్చేసాడు. వీడి గురించి తెలుసుకుందాం. మరి ముందు ఆటో పూల్ గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో ఉన్న ఆటో పూల్ ఎలా ఉంది? ఎలా ఉందంటే, ఒక కంపెనీకి ఒక లెవెల్ ఇన్కమ్ ఇస్తారు. అది ఒక 5 లెవెల్స్ కానీ, 7-8 లెవెల్స్ కానీ, 10 లెవెల్స్ వరకు సుమారుగా ఇస్తారు, అంతకుమించి ఇవ్వరు. దాంట్లో ఉన్నటువంటి ఒక టెక్నిక్ అలాగ అర్థం కాదు. ఎక్కువ లెవెల్స్ ఇస్తే ఏమవుతుంది అని నాకు తెలియదు, వదిలేద్దాం. అదే మన వరం, సంతోషం. అయితే ఇప్పుడు 10 లెవెల్స్ ఇచ్చారు అనుకోండి, అనుకుందాం కొంచెంసేపు. ఆ 10 లెవెల్లో 3 మ్యాట్రిక్స్ అనుకుందాం, మళ్ళీ మరి ఇంకోటి అనుకోవద్దు. 3 మ్యాట్రిక్స్ అంటే ఒక మనిషి నువ్వు జాయిన్ అయ్యావు, I mean ఆ రెఫరల్ తీసుకొని నువ్వు వచ్చావు, నువ్వు ఒకరికి రెఫరల్ ఇచ్చావు, నువ్వు యాక్టివేట్ చేసుకొని, నువ్వు రెఫరల్ ఇచ్చిన వాడు యాక్టివేట్ చేసుకుంటే నీకు కమిషన్ వస్తుంది. పాత పద్ధతి మనం చేస్తుంది. అలా మూడింటి నుంచి మీకు వస్తుంది. కిందన ఎవరికైనా రెఫరల్ ఇస్తే వాళ్ళ నుంచి వస్తుంది. ఒకే లెవెల్ కిందకి వెళ్ళిపోవచ్చు, ఒక్కొక్క లెవెల్లో వస్తుంది. ఒక లెవెల్లో ఇద్దరు ముగ్గురు రావచ్చు, అవి వస్తాయి. అంటే లెవెల్ ఇన్కమ్ అనేది ఒకలాగా వస్తుంది.
ఇది మనందరూ తెలిసిందే ఇది. కానీ ఈ లెవెల్ ఇన్కమ్ కాకుండా రెండోది ఇస్తారు, అదే ఆటోపూల్. ఇదేమవుద్దంటే ఒక రెఫరల్ తీసుకున్న కంపెనీలో మొదట ఒకటి తీసుకున్నాడు, నువ్వే తీసుకున్నావు, నీది ఆంధ్రప్రదేశ్.